అందరికీ నమస్కారం. హీరోయిన్ త్రిషకి విషాదం, కొడుకు కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, స్టార్ హీరోయిన్ త్రిష బాధపడుతోంది. తన కొడుకు చనిపోయాడని ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం తాను షాక్ లో ఉన్నానని చెప్పుకొచ్చింది. ఈ బాధ నుంచి తన ఫ్యామిలీ బయటపడేందుకు కాస్త సమయం పడుతుందని తనని తానే సముదాయించుకుంది. ఇక్కడ జుర్రే అంటే త్రిష పెంపుడు కుక్క. పేరుకే కుక్క గాని కొడుకులా పెంచుకున్నట్లు ఇన్స్టాలో పోస్ట్ చేసింది అర్థమవుతుంది. అయితే నా కొడుకు జుర్రే ఈ క్రిస్మస్ నాడు వేకుజామున చనిపోయాడు. నా గురించి బాగా తెలిసిన వాళ్ళకు జుర్రే నాకు ఎంత ముఖ్యమనేది కూడా తెలుసు. నేను నా ఫ్యామిలీ ఇప్పుడు చాలా బాధలో ఉన్నాం. కుదుట పడడానికి కొన్ని రోజులు పడుతుంది. అప్పటి వరకు అందుబాటులో ఉండరు అని హీరోయిన్ త్రిష ఇన్స్టాలో పోస్ట్ చేసింది. గత ఇరవై ఏళ్లుగా దక్షిణాది భాషలో హీరోయిన్ గా చేస్తున్న త్రిష ఇప్పుడు నలభై ఏళ్ళు దాటినా సరే స్టార్ హీరోయిన్ క్రేజీ ప్రాజెక్టులు చేస్తుంది. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభరలో మెయిన్ హీరోయిన్ ఈమెనే. తమిళంలోని అజిత్ విడాముయర్చి, గుడ్ బ్యాడ్ యాంగ్లీ చిత్రంలో త్రిష హీరోయిన్. ఇది కాకుండా సూర్య, కమల్ హాసన్ కొత్త సినిమాలోని నటిస్తూ ఫుల్ బిజీగా ఉంది. మలయాళంలోనూ రెండు మూవీస్ చేస్తోంది. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.